దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ నాలుగు. ఈరోజు వాక్య భాగము, నేను మిమ్మును దాసులని పిలువక స్నేహితులని పిలుచుచున్నాను. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనం. ప్రభువు ఇట్లు చెప్పుచున్నాడు, మిమ్మును నా స్నేహితులుగా చేయుటకే నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకొంటిని. ఈ మాటలు కేవలము అపోస్తులతోనే కాక నీతో నాతో చెప్పుచున్నాడు. పాపములోను అంధకారములోను జీవించుచున్న ఒక పాపి ఎలాగూ దేవునికి స్నేహితుడు కాగలడు? దేవుని జీవం పొందిన వారు మాత్రమే ఈ మాటలను గ్రహించగలరు. నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నీ మీకు తెలియజేసి తిని అని ఆయన చెప్పెను. పరలోక దూతలకు సహితము మరుగు చేయబడిన మర్మములు సత్యములు ప్రతిదినము మనకు వెల్లడి చేయుట వలన లోకము సహితము మనము దేవుని స్నేహితులమని గుర్తించగలదు. మనము దేవునితో నడుచుటకు ప్రారంభించి ఆయనతో మాట్లాడు రహస్యము నేర్చుకుని ప్రతిదినము ఏదో ఒక క్రొత్తది ఆయన యొద్ద నుండి పొందుచున్న కొలది ప్రభు అయిన యేసు క్రీస్తు ఇవన్నీ మనకు బోధించును. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనములు మరియు పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. ఈ వచనముల్లో ఒకరిని గూర్చి చదువుచున్నాము. ఇతడు మూడు సంవత్సరములుగా ఆయనతోనే ఉండి ఆయన చేసిన అద్భుతములను చూచి ఆయన బోధలన్నీ వినినందున ప్రభువుతో ఇట్లు చెప్పగలడు, నీ విషయమై సమస్తము నేను ఎరుగుదును, ఎందుకంటే నీతోనే కదా నేనుంటిని, మాట్లాడి తిని, భుజించి తిని, నిద్రించి తిని. అయినను ప్రభువు ఏమనుచున్నాడు? సీమోను, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే గాని నరులు నీకు బయలుపరచలేదు. మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పదిహేడవ వచనం. Praise the lord.